బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు తొంభై తొమ్మిదవ పాట. శ్రీయేసు క్రీస్తు నాథుడు శీఘ్రముగా వచ్చును, ఆయంశముపై పండుగ చేయలేండి రండి. ప్రసిద్ధిగామి చూచు శ్రీయేసు క్రీస్తు నాథుడు శీఘ్రముగా వచ్చును. త్వరగా యేసు వచ్చునంచు దైవవాక్యమనుచునుండు, త్వరగానని నమ్ముచున్న ధన్యుడు వైసి బుద్ధి కాగలవుగా. శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. త్వరగా క్రీస్తు వచ్చునంచు దైవవాక్యమనుచునుండు, త్వరగా రాడు కలాయ పానము చేయునను నా పద కలుగ వెళ్ళవు. శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. యేసుక్రీస్తు ప్రభువు భువికి నిప్పుడు వచ్చునను గాని ఈ సమయమన్నందేయుంచు నెప్పుడు నమ్ముచున్న ఎడల నెగిరి వెళ్ళగలవు. శ్రీ యేసుక్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. మొదటి రాక వచ్చునన్న పదము సిద్ధించును, ఇది సిద్ధించును. యేసు త్వరగా వచ్చును, ఎత్తబడును సంఘము. శ్రీ యేసుక్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరాదనుచుయే నరుడు చెప్పుచున్నను, నమ్ముచుండము దేవుని వ్రాత వాక్యము సత్యమంచు, నెమ్మది నీకప్పుడే కల్గు. శ్రీయేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరాదనుచు మనసు చెప్పుచున్నను, నమ్ముచుండుము దేవుని వ్రాతవాక్య సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు, నెమ్మది నీకప్పుడు కల్గు. శ్రీయేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరాదనుచు జ్ఞానము చెప్పుచున్నను నమ్ముచుండుము దేవుని వ్రాతవాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరాదని అపవాది నచ్చజెప్పుచున్నాను, నమ్ముచుండుము దేవుని వ్రాతవాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరదనుచు దర్శనము చెప్పుచున్నాను, నమ్ముచుండుము దేవుని వ్రాతవాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. నమ్మరాదనుచు స్వప్నము చెప్పుచున్నాను, నమ్ముచుండుము దేవుని వ్రాత వాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు. నమ్మరదనుచు భవిష్యము చెప్పుచున్నాను, నమ్ముచుండుము దేవుని వ్రాత వాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు, నెమ్మది నీకప్పుడు కల్గు. నమ్ముమన్న మాట యథార్థము కాకపోయినను నమ్ముచుండుము దేవుని వ్రాత వాక్యము సత్యమంచు. నెమ్మది నీకప్పుడు కల్గు శ్రీ యేసు క్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. రాక కొరకు నెదురు చూచి రాకముందే మృతుడు వైన రాక కాలమందు భూలోక భక్తులెల్ల నీతో ఏకమైపోదురు. శ్రీ యేసుక్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. గురుతులలో సమాప్తి రాక గుర్తుని గ్రహింపవలను. గురుతులలో కెల్లా గొప్ప గురుతు విశ్వాసం, ఈ గురుతు కలిగి యుందుము. శ్రీ యేసుక్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును. జనక కుమారాత్మలన్ జనక త్రేక వ్యక్తికి ఘనత మహిమ కీర్తియు కాలయందు సర్వత్రా కలుగుగాక. ఆమేన్. శ్రీ యేసుక్రీస్తునాథుడు శీఘ్రముగా వచ్చును.